दस आदमी बड़ा उधर कन्विंस करो। और ऊपर भी करे नहीं केले चलो वो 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 जेती मानस ओन लेदान बातें करो जेती समझो। ये ये పాయింట్స్ తమ్ మెయిన్గా అర్థం కాడు. దయచేసి ఇంక మీరు ఏదైనా సమాజానికి చేయదలుచుకుంటే ఎవరి పార్టీ వాళ్ళు ఏది ఇతర పార్టీలను వ్యతిరేకిస్తారు, క్రిటిసైజ్ చేసే వాళ్ళు ఉన్నారు వచ్చింది అనుకుంటే అతన్ని ఆయన పార్టీలో పోయి మాట్లాడుకోమని చెప్పాలి, ఆయన పార్టీ వాళ్ళతో రెజల్యూషన్ పాస్ చేయమని చెప్పించారు. ఇదేమో జనరల్ ఉపోద్ఘాతం. ఇక ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని కొన్ని పాయింట్స్ దేని మీద చెప్తే బాగుంటుందని నోట్ చేసుకున్నా. ఫస్ట్ గోండు కోయల సమస్య ఏంటిదబ్బా? గోండు కోయల సమస్య కసను ఊటరేచో రాజకీయ నిరుద్యోగి కూడు కావచ్చు ఊ అప్పుడైనా ఒటాడరేచ ఉందనే ఉందనే ఒటాడరేచ ఓ కొన్ని ఊటరే ఉందనే ఒటాడే వాళ్ళు కూర్చో వాళ్ళని లేపేవాళ్ళు ఎవరు? ఏజెన్సీ భూములు one of seventy land transfer regulation act భూముల్ని గుంజుకున్న వాళ్ళు. ఆ యాక్ట్ను నిర్వీర్యం చేసి వేలాది ఎకరాలు ఆదిలాబాద్ టు సీతంపేట దాకా అన్ని బంగారం పండే భూములు, ఆ భూములు లాక్కున్న వాళ్ళు.